హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్విక్గా, టేస్టీగా, సింపుల్గా మరొక లంచ్ బాక్స్ ఆలూ రైస్ని చూపించబోతున్నా. స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఇలా చిన్నగా కట్ చేసిన ఆలు ముక్కల్ని వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్, సన్నగా కట్ చేసిన 2-3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లిపై పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడ సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పుల రైస్ను వేసుకొని అంతా కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి ఆలూ రైస్ చేసుకోవడం. మీ పిల్లలకు మార్నింగ్ టైంలో ఎలాంటి హడావిడి లేకుండా ఇలా లంచ్ బాక్స్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కూడా తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.